పార్వతీపురం పురపాలక సంఘంలో 3 మరియు 4 వార్డుల్లో ఎమ్మెల్యే అలజంగి జోగారావు ప్రచారం చేపట్టారు. అవ్వాతాతలకు ఇంటింటికి వచ్చి ఇచ్చే పింఛన్లను అడ్డుకున్న చంద్రబాబు నాయుడు కావాలా, లేదా సూర్యుడు పొద్దు పొడవక ముందే వాలంటీర్లు ఇంటికి వచ్చి పింఛన్లు అందించే జగనన్న ప్రభుత్వం కావాలనో ప్రజలంతా ఒక్కసారి విజ్ఞతతో ఆలోచించి నిర్ణయించుకోవాలని, అర్హత ఆధారంగా ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తున్న వైసీపీ ప్రభుత్వం కావాలా, లేక జన్మభూమి కమిటీల ద్వారా వారికి నచ్చిన వారికే పథకాలు పంచుకునే టీడీపీ కావాలనో ఒక్కసారి ప్రజలంతా ఆలోచించుకోవాలని కోరుతూ, మన వైసీపీ ప్రభుత్వంలో ప్రజలందరికీ జరిగిన మేలును గుర్తు చేస్తూ, ఒకవేళ ఈ ప్రభుత్వాన్ని కాదని ప్రతిపక్ష పార్టీని గెలిపిస్తే ప్రజలు గతంలో ఎదుర్కొన్న సమస్యలతో పాటు భవిష్యత్తులో మరెన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రజలకు తెలియజేశారు.
ఫ్యాన్ గుర్తు కోటేయమని వచ్చాను తల్లి. ఏంటండి మా చెల్లెనండి.
అని అక్షరాలు.
చంద్రబాబు నాయుడు చూసేవారు ఎన్ని ఇబ్బంది పెట్టాడు.
ఓకే.